రేకాబీల కోసం రాశాడు యిర్మీయా గ్రంథంలో. దేవుడు చాలా మిస్మరైజ్ అయ్యి యిర్మీయాకి చెప్తాడు, చూడు యిర్మీయా, రేకాబు తన యొక్క బిడ్డలకు చెప్పిన దాన్ని ఇన్ని తరాల తర్వాత కూడా వాళ్ళు లోబడుతున్నారు. వాళ్ళు ఇల్లు కట్టుకోవద్దంటే ఇల్లు కట్టుకోలేదు, వాళ్ళు బాబు ఇల్లు కట్టుకోవద్దంటే, ద్రాక్షరసం తాగొద్దంటే తాగలేదు. ఈ రేకాబీలు రేకాబు మాట విన్నారు తప్ప ఇశ్రాయేలీలు తమ తండ్రి అయిన నా మాట మాత్రం వినలా. కాబట్టి మనము లోబడాలి, తల్లిదండ్రులకు లోబడాలి. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము, మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి, అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వారికి మరి ఎక్కువగా లోబడి బ్రతకాలి. ఏమంటాడంటే భయభక్తులు కలిగి ఉంటిమి. లోబడ్డం అంటే అది భయము భక్తి తల్లిదండ్రులు ఎలా ఉండాలి, వినాలి, తల్లిదండ్రుల మాట వినాలి, తండ్రి మాట వినాలి. తండ్రి బోధిస్తాడు, తండ్రి ఆజ్ఞాపిస్తాడు. అది బైబిల్ యొక్క క్రమం. తండ్రి ఆజ్ఞాపించడం, తండ్రి యొక్క మాటను తీసుకుని తల్లి ఆజ్ఞాపిస్తుంది. What ever it is. ఏంటంటే తల్లిదండ్రులు నా కుమారుడా నువ్వు ఎట్లా ఉండు, నా కుమారుడా నువ్వు జారస్త్రీ జోలికి వెళ్ళొద్దు, నా కుమారుడా నువ్వు మద్యం తాకు, నా కుమారుడా నువ్వు జ్ఞానాన్ని సముపార్జించు అని తల్లిదండ్రులు చెప్పినప్పుడు జ్ఞానం కలిగిన కుమారుడు, నీతిమంతుడైన కుమారుడు, బుద్ధి జ్ఞానం కలిగినటువంటి బిడ్డలు ఏం చేయాలి? తల్లిదండ్రుల మాట వినాలి. పెడచెవిని పెడితే కారు చీకట్లో దీపం మారిపోద్ది. తల్లిదండ్రుల మాట వినపోతే లోయి కాకులు పీకుతాయి వీడి కన్నుని.